Hello everyone, welcome to C S B I A S Academy. I am R S Reddy. ప్రపంచవ్యాప్తంగా ముడి చమురు ధరలు కుప్పకూలిపోతున్నాయి. రీసెంట్ టైమ్స్లో యుఎస్ మార్కెట్లో అయితే ఒకానొక దశలో క్రూడ్ ఆయిల్ ప్రైజెస్ మైనస్లోకి వెళ్ళిపోయాయి. మన దగ్గర మాత్రం మనం పెట్రోల్ అండ్ డీజిల్కి పే చేస్తున్న ప్రైస్లో పెద్దగా వేరియేషన్ లేదు. సో అసలు క్రూడ్ ఆయిల్ ప్రైస్ మెకానిజం ఎట్లా పనిచేస్తుంది, మన దగ్గర ధరలు తగ్గకపోవడానికి కారణం ఏంటి, ఇట్లాంటి ఇష్యూస్ అన్ని ఇప్పుడు డీటెయిల్గా డిస్కస్ చేద్దాం. ఈ క్రూడ్ ఆయిల్ మార్కెట్ని అర్థం చేసుకోవాలంటే ముందు వీటికి సంబంధించిన బేసిక్స్ కొన్ని తెలుసుకోవాల్సి ఉంటుంది. ఫస్ట్ థింగ్, క్రూడ్ ఆయిల్ ఈ చమురు ఒకే గ్రేడ్లో ఉండదు, డిఫరెంట్ డిఫరెంట్ గ్రేడ్స్లలో దొరుకుతుంది. ప్రపంచవ్యాప్తంగా Brent grade and West Texas Intermediate గ్రేడ్కి demand ఎక్కువ. ఈ గ్రేడ్ల విభజన ఎట్లా జరుగుతుంది అంటే, ఈ గ్రేడింగ్ ఎట్లా జరుగుతుంది అంటే, ముడి చమురులో ఉండే అంటే క్రూడ్ ఆయిల్లో ఉండే సల్ఫర్ పర్సంటేజ్ని బట్టి ఈ గ్రేడ్లను విభజిస్తారు. బ్రెంట్ గ్రేడ్ అండ్ డబ్ల్యూటీఐ ఈ రెండు గ్రేడ్లలో కూడా సల్ఫర్ కాంటెంట్ వన్ పర్సెంట్ కంటే తక్కువగా ఉంటుంది. సో దీనివల్ల ఈ సల్ఫర్ కాంటెంట్ని ఎందుకు బేస్ చేసుకుంటారు అంటే, దీనివల్ల సల్ఫర్ కాంటెంట్ ఎంత తక్కువగా ఉంటే చమురుని రిఫైన్ చేయడము, క్రూడ్ ఆయిల్ని రిఫైన్ చేయడము అంత తేలిక అవుతుంది. సో ఆబ్వియస్గా రిఫైనింగ్ ప్రాసెస్కి అయ్యే ఖర్చులు కూడా తక్కువ అవుతాయి. అందుకోసమే సల్ఫర్ కాంటెంట్ తక్కువగా ఉంటుంది కాబట్టి వరల్డ్ వైడ్గా ఈ బ్రెంట్ గ్రేడ్కి అండ్ డబ్ల్యూటీఐ గ్రేడ్కి ఎక్కువ డిమాండ్గా ఉంటుంది. ఇక ప్రొడక్షన్ విషయానికి వస్తే ఈ బ్రెంట్ గ్రేడ్ అనేది నార్త్ సీలో ఎక్కువ ఉత్పత్తి అవుతుంది. నార్త్ సీ అంటే అట్లాంటిక్ ఓషన్లో ఇటు గ్రేట్ బ్రిటన్ నుంచి అటువైపు నార్వే, జర్మనీ, డెన్మార్క్ ఇట్లాంటి దేశాలకు మధ్యనగా, ఈ రెండింటికి మధ్యనగా ఉండేది నార్త్ సీ. సో ఈ Brent grade oil, crude oil ఎక్కువగా ఆ నార్త్ సీలో ఉత్పత్తి అవుతుంది. అట్లాగే డబ్ల్యూటీఐ గ్రేడ్ ఏమో టెక్సాస్, లూసియానా, నార్త్ డకోటా ఇక్కడ వెలికి తీస్తారు. సో అమెరికా చమురు మార్కెట్లో డబ్ల్యూటీఐ బెంచ్ మార్క్ ధరగా భావిస్తారు. అంటే అమెరికా క్రూడ్ ఆయిల్ మార్కెట్ మొత్తము డబ్ల్యూటీఐ ప్రైస్ని బెంచ్ మార్క్ ప్రైస్గా భావిస్తారు. సో బెంచ్ మార్క్ ప్రైస్ అంటే ఏంటి అంటే వెరీ సింపుల్ టర్మ్స్లో చెప్తాను చూడండి. బయర్స్ కానీ సెల్లర్స్ కానీ దాన్ని రెఫరెన్స్గా బేస్ చేసుకుని, ఆ పర్టికులర్ ప్రైస్ని రెఫరెన్స్గా బేస్ చేసుకుని వాళ్ళ క్రూడ్ ఆయిల్ మార్కెట్ రేట్స్ని ఫిక్స్ చేసుకుంటారు. ఇక యూరప్ అండ్ ఆఫ్రికా, మధ్య ఆసియాలో ఉత్పత్తి అయ్యే ఆయిల్కేమో బ్రెంట్ బెంచ్ మార్క్ ధరగా ఉంటుంది. ఈ బ్రెంట్ ఆయిల్ సంబంధించిన ఫ్యూచర్ ట్రేడింగ్స్ ఏమో ఇంటర్ కాంటినెంటల్ ఎక్స్చేంజ్, లండన్లో ఉంటున్న ఇంటర్ కాంటినెంటల్ ఎక్స్చేంజ్లో జరుగుతాయి. అట్లాగే డబ్ల్యూటీఐ ఫ్యూచర్ ట్రేడింగ్ ఏమో న్యూయార్క్లో ఉన్న మర్కెంటైల్ ఎక్స్చేంజ్లో జరుగుతుంది.
సో ఇప్పుడు బ్రెంట్ అంటే ఏంటి, ఆ తర్వాత డబ్ల్యూటీఐ అంటే ఏంటి క్లారిటీ వచ్చింది కదా, ఎందుకంటే ఈ రెండింటిని బేస్ చేసుకుని మన ఫర్దర్ టాపిక్ ఉంటుంది. సో మనకు చమురు ఉత్పత్తి చేసే దేశాలు ఏవైతే ఉన్నాయో, ఇప్పుడు మెయిన్ టాపిక్ వస్తే మనకు చమురు ఉత్పత్తి చేసే దేశాలు ఫర్ ఎగ్జాంపుల్ ఈ Organisation of Petroleum Export Nations ఉన్నాయి కదా, ఇవి బ్రెంట్ చమురు ధరని అంటే బ్రెంట్ క్రూడ్ ఆయిల్ ధరని ఇంటర్నేషనల్ బెంచ్ మార్క్ ధరగా భావిస్తాయి. సో ఇవి ప్రైస్ చేస్తున్నప్పుడు, ప్రైస్ ఫిక్స్ చేస్తున్నప్పుడు బ్రెంట్ ప్రైస్ని కన్సిడర్ కన్సిడర్ చేసుకొని బ్రెంట్ ప్రైస్ని బేస్ చేసుకొని దాని బెంచ్ మార్క్ రేట్గా ఈ ప్రైస్ని డిసైడ్ చేస్తాయి. ఇప్పుడు రీసెంట్ టైమ్స్లో మొన్న నెగిటివ్లోకి వెళ్ళింది అన్నాం కదా, అలా నెగిటివ్లోకి వెళ్ళినప్పుడు మార్కెట్లో కుప్పకూలిన రేట్స్ ప్రైస్ ఏంది అంటే డబ్ల్యూటీఐకి సంబంధించింది, అది బ్రెంట్కి సంబంధించింది కాదు. సో డబ్ల్యూటీఐ మార్కెట్ డైరెక్ట్గా మన మీద ఎఫెక్ట్ చూపించదు. మన బాస్కెట్ని ఎక్కువగా ఇన్ఫ్లుయెన్స్ చేసేది Brent bench mark price. So ఇప్పుడు కుప్పకూలింది ఏంటి? W T I bench mark price. So అందుకోసమే మన మార్కెట్ పైన ఎక్కువగా ప్రభావం చూపించదు. నెక్స్ట్, అసలు ఇప్పుడు ఈ ప్రైస్ ఎందుకు ఇలా కుప్పకూలింది అమెరికాలో అన్నట్టు చూస్తే, అక్కడ డిమాండ్ తక్కువైపోయింది, సప్లై ఎక్కువైపోయింది. మరి డిమాండ్ తక్కువై సప్లై ఎక్కువైనప్పుడు ప్రొడ్యూసర్స్ సప్లై తగ్గించవచ్చు కదా, లేదంటే సప్లై మొత్తం ఆపేయచ్చు కదా, అసలు అయినా కానీ ఎందుకు సప్లై చేయాలి క్రూడ్ ఆయిల్ని? ఆ డీటెయిల్స్ ఇప్పుడు చూద్దాం. చమురు ధరలను నిర్దేశించే అంశాలు ఏంటో ఒకసారి చూస్తే, మార్కెట్లో సప్లై అండ్ డిమాండ్ అనుగుణంగా చమురు ధరలు మారుతూ ఉంటాయి. అట్ the same time భౌగోళిక రాజకీయ అంశాలు అంటే జియోపొలిటికల్ ఇష్యూస్ కూడా ఈ క్రూడ్ ఆయిల్ ప్రైస్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తూ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్, మధ్య ఆసియాలో అంటే సెంట్రల్ ఏషియాలో చమురు ఉత్పత్తి చేసే దేశాల మధ్య ఘర్షణాయుత వాతావరణం ఉంది అనుకోండి, ఆటోమేటిక్గా ప్రైస్లో మనం ఫ్లక్చుయేషన్స్ అబ్జర్వ్ చేయొచ్చు. సో ఇప్పుడు రీసెంట్ టైమ్స్లో ఏం జరిగింది అంటే, లాక్డౌన్ కంటే ముందు నుంచే క్రూడ్ ఆయిల్ ప్రైజెస్ తగ్గుతూ వచ్చినాయి. లాక్డౌన్ వచ్చే టైంకి డిమాండ్ ఏమో పూర్తిగా తగ్గిపోయింది, ఒకవైపు సప్లై మాత్రం తగ్గలేదు. అప్పుడు అందరికీ కామన్గా వచ్చే డౌట్ ఏంటంటే, డిమాండ్ తగ్గినప్పుడు సప్లై కూడా ఆటోమేటిక్గా తగ్గించవచ్చు కదా, లేదంటే సప్లై పూర్తిగా నిలిపివేయచ్చు కదా అనే డౌట్ వస్తుంది. బట్ క్రూడ్ ఆయిల్ని ప్రొడ్యూస్ చేసే కంపెనీలు అంత తొందరగా నిర్ణయాలు తీసుకోలేవు. దానికి కారణాలు ఏంటన్నది ఒకసారి చూద్దాం. ముందు చమురు ఉత్పత్తిని అంటే క్రూడ్ ఆయిల్ ప్రొడక్షన్ని నిలిపివేయచ్చు కదా అన్న క్వశ్చన్కి వస్తే, క్రూడ్ ఆయిల్ని ప్రొడ్యూస్ చేసే ఏ దేశం కూడా ఉత్పత్తి ప్రక్రియని, ఆ ప్రొడక్షన్ ప్రాసెస్ని ఒక్కసారి ఆపేయలేదు. దీనికి కారణం ఏంటి అంటే, ప్రొడక్షన్ ప్రాసెస్ కనుక మళ్ళీ రీస్టార్ట్ చేయాలి అంటే, తిరిగి ప్రారంభించాలి అంటే అది చాలా ఖర్చుతో కూడుకున్న ప్రక్రియ. అట్ the same time ఉత్పత్తి తగ్గించవచ్చు కదా అంటే, ప్రొడక్షన్ వాల్యూ తగ్గించవచ్చు కదా అంటే, ఒకవేళ ఉత్పత్తి తగ్గించాలి అంటే అది మిగతా దేశాలతో కలిసి నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. లేదంటే ఏదైనా ఒకే దేశం కనుక ఉత్పత్తి ప్రక్రియని తగ్గించేసి, అంటే తక్కువ క్వాంటిటీని ప్రొడ్యూస్ చేస్తే, ఒకవేళ అదే సమయంలో మిగతా దేశాలు కనుక ప్రొడక్షన్ని తగ్గించకపోతే ఆ ఎఫెక్ట్ ముందు తగ్గించిన దేశం మీద పడుతుంది. ఎందుకంటే ఒకసారి డిమాండ్ పెరిగింది అనుకుందాం ఇన్ కేస్, అట్లాంటప్పుడు ఏ ఒక్క దేశం అయితే ప్రొడక్షన్ తగ్గిస్తుందో ఆ దేశమే ఆ డిమాండ్ని లాస్ అవుతుంది. అంటే తనకున్న మార్కెట్ని లాస్ అవుతుంది. తనకున్న మార్కెట్లో వేరే దేశం క్రూడ్ ఆయిల్ని సప్లై చేయడం స్టార్ట్ చేస్తుంది. సో అందుకోసమే క్రూడ్ ఆయిల్ ప్రొడక్షన్ని మొత్తం ఆపేయడం కానీ, అట్ the same time ఇండివిజువల్గా తగ్గించడం కానీ ఒకేసారి దేశాలు అంత ఈజీగా నిర్ణయం తీసుకోలేవు. అందుకోసమే ప్రొడక్షన్ ప్రాసెస్ని అలా కంటిన్యూ చేస్తూ ఉంటాయి. అయితే అప్పటికే భారీగా నిల్వలు, చమురు నిల్వలు పేరుకుపోయిన తర్వాత రీసెంట్గా OPEC plus nations crude oil ప్రొడక్షన్ని తగ్గించాలని ఇప్పుడు డిసైడ్ చేసుకున్నాయి. ఇప్పటివరకు అంతర్జాతీయంగా ఉన్న అంశాలని చూసాం. ఇప్పుడు అందరికీ కామన్గా భారత్లో వస్తున్న డౌట్ ఏంటంటే అంతర్జాతీయంగా ధరలు తగ్గినప్పుడు తెచ్చి నిల్వ చేసుకోవచ్చు కదా అని. కాకపోతే ఇప్పటికే భారత్లో ఉన్న నిల్వలు అట్లాగే ఉన్నాయి, డిమాండ్ లేదు కాబట్టి రిఫైనరీస్ అన్నీ కంప్లీట్ ఫిల్ అయి ఉన్నాయి. మన దగ్గర ఉన్న మన కెపాసిటీ చూస్తే five point three three million metric టన్నుల వరకు మాత్రమే మనం క్రూడ్ ఆయిల్ని నిల్వ చేసి పెట్టుకోగలుగుతాము. ఈ క్రూడ్ ఆయిల్కి సంబంధించి స్ట్రాటజిక్ పెట్రోలియం రిజర్వ్స్ ఎక్కడెక్కడ ఉన్నాయంటే విశాఖపట్నం, పాడూరు, మంగళూరులో ఉన్నాయి. సో ఇవి మీరు చూడొచ్చు. ఇటువైపు ఏమో వెస్ట్ కోస్ట్కి దగ్గరగా, ఇటువైపు ఏమో ఈస్ట్ కోస్ట్కి దగ్గరగా ఈ క్రూడ్ ఆయిల్ స్టాక్ రిజర్వ్స్ మన దగ్గర ఉంటున్నాయి. ప్రస్తుతం ఉన్న నిల్వలే కాకుండా భారత ప్రభుత్వం ఇప్పటికే పాడూరులో ఇంకొక two point five million ton కెపాసిటీతో ఒక స్ట్రాటజిక్ పెట్రోలియం రిజర్వ్ని ఏర్పాటు చేయడానికి ప్లాన్ చేస్తుంది. అట్లాగే చండీకోల్ ఒరిస్సాలో నాలుగు పాయింట్ ఐదు మిలియన్ టన్నుల కెపాసిటీతో మరొక స్ట్రాటజిక్ పెట్రోలియం రిజర్వ్ని ఏర్పాటు చేయడానికి ట్రై చేస్తుంది. So Indian Strategic Petroleum Reserves Limited అనే సంస్థ ఈ వ్యవహారాల్ని పర్యవేక్షిస్తుంటుంది. ఈ పాయింట్స్ అన్ని అంటే PRELIMS పాయింట్ ఆఫ్ వ్యూలో ఆలోచించినప్పుడు మనకి నోటెడ్ ఉండాలి. ఇంకా నెక్స్ట్ ఇప్పుడు ధరకు సంబంధించిన అంశం మరొకటి చూస్తే, ఎకానమీ పరంగా కూడా చూస్తే క్రూడ్ ఆయిల్ ధరలు తగ్గాయి కరెక్టే, బ్యారెల్ ధర తగ్గింది కరెక్టే. అట్ the same time డాలర్తో పోల్చినప్పుడు రూపాయి బలహీనపడింది. అంటే ఆ రూపాయికి దాదాపు వన్ డాలర్కి మనం సెవెంటీ సిక్స్ రూపీస్ పే చేస్తున్నాము. అంటే అంటే ఇది రూపీ బలహీనంగా ఉందని చెప్తుంది. సో చమురుకేమో డాలర్లలో చెల్లించాలి. ఈ విధంగా చూసినా మనకు ఇంటర్నేషనల్లో ఉన్న దానికంటే అంటే ఉన్నంతగా మనం బెనిఫిట్ కాకపోవచ్చు, కొంచెం మొత్తం ఎక్కువ పే చేసి రావచ్చు. సో ఇప్పుడు వస్తున్న ఇంకొక డౌట్, మరి తొందరలో పెట్రోల్ డీజిల్ ధరలు తగ్గే అవకాశం ఉందా? ప్రభుత్వాలు ఎప్పుడైనా పెట్రోల్ డీజిల్ ధరల్ని ఒక్కసారిగా తగ్గించలేవు. దానికి కారణం ఏంటంటే మనం పే చేస్తున్న డబ్బుల్లో, అంటే లీటర్ పెట్రోల్ పైన కానీ లీటర్ డీజిల్ పైన కానీ మనం పే చేస్తున్న డబ్బుల్లో కేంద్ర రాష్ట్ర పన్నుల వాటా ఎక్కువ. అంటే ఈ ట్యాక్సెస్ ప్రభుత్వాలకి ఆదాయ మార్గాలుగా ఉంటాయి. మనం సెంట్రల్ ఎక్సైజ్ డ్యూటీ పే చేస్తాము పెట్రోల్ పైన, అట్లాగే స్టేట్లో వ్యాట్ పే చేస్తాము. ఇవన్నీ కలుపుకొని ఇప్పుడున్న ధరలు ఉన్నాయి. ప్రస్తుత సమయంలో అవి ప్రభుత్వాలకు ఆదాయ మార్గాలు కాబట్టి ప్రభుత్వం ఇప్పటికిప్పుడు తగ్గి తగ్గించకపోవచ్చు. ఒకవేళ సమీప భవిష్యత్తులో తగ్గించినా కానీ ఒక్కసారిగా పెట్రోల్ డీజిల్ ధరలు పెద్ద మొత్తంలో తగ్గే అవకాశం మాత్రము దాదాపుగా ఉండదు. సో ఇప్పటివరకు ప్రైస్ మెకానిజం చూసాము, క్రూడ్ ఆయిల్కి సంబంధించిన ప్రైస్ మెకానిజం, అట్లాగే క్రూడ్ ఆయిల్ సప్లైలో ఒకేసారి ఎందుకు కోత విధించారో కూడా చూసాము. ఇండియాలో స్ట్రాటజిక్ రిజర్వ్స్ ఎక్కడెక్కడ ఉంటాయో కూడా చూసాము. PRELIMS పాయింట్ ఆఫ్ వ్యూలో ఈ స్ట్రాటజిక్ పెట్రోలియం రిజర్వ్స్ ఉండే లొకేషన్స్ అన్నవి మీకు important. Down the line conclusion ఏంటి అంటే మనకి బ్రెంట్ రేట్లో పెద్దగా వేరియేషన్ రాలేదు, కొలాప్స్ అయ్యింది డబ్ల్యూటీఐ రేట్. సో అప్పటికి చూసిన బ్రెంట్ రేట్ తగ్గింది, కానీ తగ్గిన రేట్స్ని వెంటనే మనం క్యాష్ చేసుకునే అవ అవకాశాలు ఇప్పుడు ఇండియాలో లేవు. ఇవన్నీ విషయాలు మీకు కొత్తగా వింటున్న స్టూడెంట్స్కి, ఫస్ట్ టైం వింటున్న స్టూడెంట్స్కి కొంచెం కొత్తగా అనిపిస్తాయి. But over a period of time ఇవే ఆర్టికల్స్ మళ్ళీ మళ్ళీ చదువుతూ ఉన్నప్పుడు మీకు అవి ఫెమిలియర్ అయిపోతాయి. Thank you. Thanks for watching this video.